లైవ్ పెట్టినావా? ఇప్పుడైతే మేము జంపన్న వాగుకి అయితే వచ్చినాం గైస్. ఇదంతా జంపన్న వాగు.
అక్కడ బాగుంది. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, మస్తు మంది భక్తులు ఉన్నారు, మస్తు వస్తూనే ఉన్నారు. ఇంకా ఏడొచ్చారు? మేము ఇప్పుడు జంపన్న వాగులో అయితే స్నానాలకు పోతున్నాం. జంపన్న వాగు నడు నడు.
నేనేమనుకున్నా అంటే అటు పోతే అలా వాళ్ళకి ములుగొచ్చాను నేను.
అదే అందులోనే మంచిగా ఉంది, అటు బాగుంది.
బా బా అటు ముందర పోయి పోరలు ములిసిపోయి ములిపించుకొని అయిపోతా కదా. ఇటు నీళ్ళు
అటే పోదాం. అటు అటు
పోరలు ఆడతారు కదా, ఆడ అడుగు వేసుద్దాం ముందల ముందల ముందల.
ఏడిపోతావు? అరే ఈ పైప్లలో మునుగుర్రి ఆడ ఏ చెరువులలో పంపుతావా?
ఆ, ఆ.
అమ్మో, ఏ మంచిగున్నాయి నీళ్ళు, నీళ్ళే మంచిగా
ఏ నడు.
నువ్వు లేదా బావా?
అవు చూసిన.
అరే నీళ్ళు ఇవ్వండిరా, అరే నీళ్ళు ఇవ్వంటారా?
కనబడతలేవా నీళ్ళు? చూస్తే కనబడతలేవా?
అది ఇది మొత్తం ఒక్కటే అత్తమ్మా. ఏ రాండ్రి. కరా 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 కరా. ఆగమ్మా.
అగో ఈడ మధ్యలో బాగుంది.
What is this? No water.
మామ లైవ్ చూస్తుంది ప్రసాద్ మామ. మళ్ళీ నెక్స్ట్ మంత్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ మంత్ మమ్మ వాళ్ళతో వస్తాం కదా, అప్పటికి ఇంతమంది ఉండరు.
పోయే దారిలో వాటర్ ఫాల్స్ ఉందంట పెద్ద.
ఏ మెల్లగా
పోయే దారిలో వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయంట.
వాటర్ ఫాల్స్ చూద్దాం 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 చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, జంపన్న వాగుల స్నానాలు చేస్తారు అందరూ. అలా మధ్యలో ఇసుకనా మట్ట అదేమో ఉంది మొత్తం.
ఇసుక.
మస్తు మంది ఉన్నారు, రష్ అయితే మస్తు ఉంది. అక్కడ చూస్తారా? ఇగో నేను జూమ్ చేసి చూపిస్తా. ఎంత మంది ఉన్నారంటే అంత మంది ఉన్నారు. బండ్ల మీద వస్తున్నారు ఫుల్, అందరు మేకలు తీసుకొస్తారు. ఇగో ఇక్కడ స్నానాలు చేసే కాడ కూడా ఇట్లా పెట్టిర్రు సమ్మక్క సారక్క. సో ఈ లైవ్ కొంచెం సేపే పెడతా, ఎందుకంటే వీళ్ళందరూ స్నానాలు చేస్తారు. నేను మళ్ళీ వీడియో తీస్తా, ఆ వీడియో మొత్తం మీకు ఫుల్ వీడియోలో పెడతా చూడండి. ఇంకా ఇది మొత్తం జంపన్న వాగు వాటర్. సో ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక గంట గంటన్నర అయితే గద్దెల కాడికి పోతాము. కుదిరితే మళ్ళీ లైవ్ పెడతా, మళ్ళీ అందరు లైవ్లో వచ్చి జాయిన్ కాండి. ఓకేనా? Bye friends.
Bracelet.